అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి టేస్టీ స్పైసీ రెసిపీని చూపించబోతున్నానండి. కొర్రమీన చేప తీసుకొని పులుసు పెట్టాను. నేను ఎలా పెట్టానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ముందుగా చింతపండుని ఒక 100 గ్రాముల వరకు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకొని చింతపండు రసం తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పెద్ద పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కూడా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. వేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇది ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసాను. వేసి ఒక 2 మినిట్స్ వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం చింతపులుసు తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇది మరిగించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసివేసి చారుని మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండి, 1 టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని మొత్తం వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిట పెట్టి స్లోగా ఇలా అనండి. అనేసి మంటని హైలో ఉంచి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కదపండి. ఓన్లీ గంట పెట్టి ఇలా అనాలి, కలపొద్దు. ఇలా అనేసుకొని ఇందులో గుప్పెడు కొత్తిమీర, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేశారంటే ఎంతో టేస్టీగా ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లగా అయిన తర్వాత తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేశారంటే tasty tasty fish curry ready అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేసి ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.